హాయ్ అండి, నమస్తే. బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. Welcome back to our channel లక్ష్మీదేవి vlogs. ఏంటి టిప్ టాప్గా రెడీ అయిపోయి ఎక్కడికి వెళ్తున్నారు అనుకుంటున్నారా? ఎక్కడికో కాదండి, బర్త్డే ఫంక్షన్ ఉందన్నమాట.
ఫస్ట్
బర్త్డే అండి. ఓయ్, ఎవరిది అనుకుంటున్నారు? మరి చుట్టారు కానీ చెప్పేస్తాను. చుట్టరికంలో ఉన్న చిక్కుముళ్ళని ఇప్పేసి వరుసకి ఏమవుతుందో మీరే చెప్పేయండి. మరి చుట్టరికని చెప్పేస్తాను వినేయండి.
మరి
మా అమ్మకి మేనత్త అండోయ్. ఆ మేనత్తకి ఒక చెల్లెలు, ఆ చెల్లెలకి ఒక కూతురు, కూతురికి ఒక కోడలు, ఆ కోడలు కూతురు అన్నమాట. మరి ఆ కూతురు నాకేమవుతుందో చెప్పేయండి. మరి నాకు తెలుసండి, మీరు చెప్పేస్తారు, మీరు చెప్పగలరని నాకు తెలుసు, నాకు ఆ నమ్మకం ఉంది. మీరు కామెంట్స్లో నేను చూసుకుంటాను, మీరు చెప్పేయండి త్వర త్వరగానే. ఇలా చూసారా ఎంత చల్లగా ఉందో వాతావరణం. మేము వెళ్ళేసరికి 11 అయ్యిందండి. ఆ టైంకి చక్కగా ఇలా మబ్బులుగానే ఉందన్నమాట. మే నెలలో వర్షాలు ఏంటో ఉండవు, ఇంకా మే నెల ఆఖరికి వచ్చేసింది కదా, అందుకేమో వర్షాలు కూడా ఆగట్లేదు. ఇంకా వర్షాలు పడిపోతున్నాయి కదా, ఇంకెక్కడ ఆగుతుందండి నేలమ్మ తల్లి. పచ్చని చిగురులను అయితే వేసేసుకుంది. చూసారా ఎంత చక్కగా పచ్చగా ఉందో. వచ్చేసామండి, పిన్నాలింటికి వచ్చామన్నమాట. ఇంక ఈ పిన్నాలింటి పక్కనే బర్త్డే ఫంక్షన్, అందుకనే ఇక్కడికి వచ్చేసి ఇక్కడ నుంచి చెల్లి నేను మొత్తం అందరం కలిసి వెళ్తున్నామండి. చూసేద్దాం వచ్చండి బర్త్డే పాపని. బర్త్డే పాప అని చెప్పేసి ఈ జిడ్డు మొహం వచ్చిందంటే కెమెరా ముందుకు అనుకుంటున్నారా? కంగారు పడకండి, చూపిస్తాను. మరి చుట్టుపక్కల పరిసరాలు కూడా పరిశీలించాలి కదా మీరు, అందుకన్నమాట. ఎప్పుడో స్కూలు కాలేజ్ టైంలో వాడిన సైకిలింగ్ గుర్తొచ్చేసినట్టుంది మా సిద్ధుగారి సైకిల్ చూస్తే మా మరిది గారికి. అందుకే సైకిల్ మీద కూర్చుని ఫోటోలు తీస్తున్నారండి. మరి పిల్లకి చేతిలో ఏమన్నా పెడతావా అని చెప్పేసి మా ఆయన గారు జేబులోనే డబ్బులు ఎత్తుకుంటున్నారండి. సరే సర్లేండి, ఆ డబ్బులు అన్నీ జాగ్రత్తగా నా చేతిలోకి తీసేసుకుని అలా అయితే అమ్మాయి ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. మరి ఇంతకైనా మీకు ఈ చుట్టరికం ఏంటో తెలిసి వచ్చిందండి. తెలియకపోతే వీడియో ఆఖరిని నేనే చెప్తాను చూడండి. తెలిస్తే కనుక ముందుగానే కామెంట్ చేసేయండి, మరి టైం మెన్షన్ చేసి కామెంట్ చేయండి. అలా అయితే కనుక నాకన్నా ముందు మీరు చెప్పారో, నేను చెప్పిన ఆన్సర్ విని చెప్పారో నాకు కూడా తెలుస్తుంది కదా. అయ్య బాబోయ్, డెకరేషన్ అయితే బాగా గొప్పగా చేసేసారండి. చూసారా ఎంత చక్కగా చేశారో. ఫస్ట్ బర్త్డే కదండి.
ఇప్పుడు
నేను మాట్లాడేటప్పుడు ఏయో మాట్లాడేస్తున్నానండి. అసలు ఎంత భలే చేసా, ఇదేం మాట అండి, చక్కగా మాట్లాడడం కూడా మర్చిపోయాను అన్నమాట ఈ మధ్య వీడియోలు పెట్టక. సర్లేండి, చాలా బాగా చేశారు కదా. వీళ్ళందరూ ఇద్దరు ఇద్దరు దిగుతుంటుంటే భోజనాలకి ఎక్కడ లేట్ అయిపోతుందో అని గ్యాంగ్ మొత్తం వెళ్ళి ఒకేసారి ఫోటోలు దిగేశారండి. మరి ఇదిగోండి మా చెల్లి మా మరిది గారు కూడా వెళ్ళి చక్కగా ఫోటోలకి పోజులు ఇచ్చేసి వచ్చేసారనమాట. దాని తర్వాత పిన్ని మా చెల్లి కూడా ఫోటోలు దిగారండి. మరి అందరి ఫోటోలు వాళ్ళ వీడియోలో ఉంటే మా ఫోటోలు మాకు కావాలి కదండి. అందుకనే నేను ఒక ఫోన్ ఇచ్చుకుని చెల్లి ఫోటోలు కూడా తీసేసాను. అలానే కాదులే కానండి, మనం సేఫ్టీగా ఫోటో తీసామనుకోండి, మనకు ఫోటో తీయడానికి కూడా వాళ్ళు ఒప్పుకుంటారు కదా, అది ట్రిక్ అన్నమాట, కనిపెట్టుకోండి. మనం వాళ్ళ ఫోటోలు తీస్తే మనకు కూడా ఫోటోలు తీస్తారు. చూసారా మా వాడైతేనే పాపతో చక్కగా ఆడుకుంటున్నాడు పెద్దోడు. ఇదిగోండి మా పిన్ని కూడా వెళ్ళిందనమాట.
మొత్తం పిల్లలతో సహా గ్యాంగ్గా వీళ్ళు కూడా దిగేశారండి ఫోటో. ఈ ఫోటో దిగేసిన తర్వాత మేము కూడా వస్తాం చూడండి. పాపకి అక్షంతలు వేసేసి చక్కగా హ్యాపీ బర్త్డే అని చెప్పేసిందండి మా పిన్ని అయితేని. నేను చెప్పానులేండి, చెల్లి చీర చాలా బాగుంది కదా, నాకు ఇష్టమైన కలర్ అండి ఇది. ఇదిగోండి నేను, మా ఆయన, మా పిల్లలు వచ్చేసామా. చక్కగా అక్షింతలు వేసేసి దీర్ఘాయుష్మాన్ భవాన్ని దీవించేసి చక్కగా హ్యాపీ బర్త్డే అని కూడా చెప్పేసామండి ఇంగ్లీష్లోని. మరి పాపకి పుట్టినరోజు శుభాకాంక్షలు మీరు కూడా చెప్పేయండి కామెంట్స్ రూపంలోని. ఇంతకీ పాప చుట్టరికం నాకు ఏమవుతుంది అనేది మీరు చెప్పలేదు కదా. చెప్తాను చెప్తాను, వెయిట్ చేయండి మరి లాస్ట్ వరకు. లాస్ట్ వరకు వెయిట్ చేస్తే చక్కగా చెప్పేస్తాను అనమాట. ఒకవేళ మీరు కనుక ముందు చెప్పేశారనుకోండి, ఆ టైం మెన్షన్ చేసేయండి కామెంట్స్లో. ఇంకెక్కడ అనుకుంటున్నారు? అక్షింతలు వేయడం, ఆశీర్వదించేయడం అన్నీ అయిపోయినాయి కదండి. మరి ఆ పక్కకి వెళ్ళి భోజనం చేసేయండి అని పెట్టారండి. మనమేమో సపరేట్గా వెజ్ సెక్షన్కి వెళ్ళిపోవాల్సిందే. ఈరోజు నాన్ వెజ్ వండారనమాట, చికెన్ అది. ఇంకా మనకి చెల్లి, నేను, చెల్లిగారి పాప, మా చిన్నోడు సాంబార్ సెక్షన్కి వచ్చేసామండి. చక్కగా ములక్కాడ కర్రీ చేసుకుని, గారి, వడియాలు, సాంబారు, పప్పు వేసుకుని, బిర్యానీ రైసు చక్కగా కడుపు నిండా తినేసి వచ్చేస్తుంటే, వెళ్ళిపోకండి వెళ్ళిపోకండి గిఫ్ట్ ఇచ్చుకుని పోండి అని చెప్పేసి చేతిలో డబ్బాలు పెట్టేశారండి. డబ్బాలు మాత్రమే పెట్టారా లేకపోతే డబ్బాల్లో ఏమన్నా స్వీట్లు పెట్టారా అనేది ఇంటికి వెళ్ళి చూసుకోవాలండి. చూసేద్దాంలేండి. మరి పాప నాకేమవుతుందంటే అండి, కూతురు అవుతుంది అన్నమాట. మరి మా అమ్మాయిని ఆశీర్వదించేసి కడుపు నిండా తినేసి ఇంటికి వచ్చేసిన తర్వాత బాక్సులో చూసుకుంటే మిక్చరు, చాక్లెట్లు, బిస్కెట్లు ఉన్నాయండి. సాయంత్రం కేక్ వచ్చిందిలేండి.